Hi friends, welcome back to my channel Janu tho Nutan. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. అబ్బబ్బా, ఎంత ఎండలోని చంటిపిల్లని వేసుకొని ఎలా తిరుగుతున్నావే తల్లి, నీకు ఎంత ఓపిక అని అనుకుంటున్నారా? మరి ఏం చేస్తామండి, ఒకరికి వైఫ్ అయ్యాక హౌస్ వైఫ్ అన్నాక ఇంతేనండి. మరి అన్ని బాధ్యతలు మనవే అనుకోవాలి కదా. సో మా అమ్మమ్మ గారికి బాగాలేదు, అక్కడికే హాస్పిటల్కే చూడడానికి వెళ్తున్నాం. బట్ అనుకున్నది ఒకటి అయింది ఒకటి మాట. అక్కడికి వెళ్ళకుండా ఫస్ట్ మేము డీమార్ట్కి వచ్చామండి. యాక్చువల్లీ డబ్బులతో మేము వేరే ప్లాన్ పెట్టుకున్నాం, బట్ అవ్వలేదు. ఇంకా అవి కూడా వేస్ట్ చేయకూడదు అన్నట్టు ఇంట్లో చిన్న చిన్న సామాన్లు తెచ్చుకున్నాం అన్నమాట. ఇంక చూసారా బాబు ఆడి దగ్గర గుడ్ క్వాలిటీ అనేది ఏటున్నది అంటే వాడు తీసుకున్నది ఇంకా కొంతమందికి పంచుదామని చూస్తాడు వాడు. ఇంకా ఇద్దరు పిల్లలకు కూడా ఆడు బొమ్మలు తీసుకున్నారు. ఇంకా నాలా ఎంతమంది ఉంటారో చెప్పండి. మీరు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండానే మీ ఇంటి నుంచి ఆర్డర్ చేసేవాళ్ళు. నేనైతే అంతేనండి, అమ్మ అవి వండు, అమ్మ ఇవి వండు అని చెప్పి డైలీ కాల్ చేసి చెప్తానమాట. మా అమ్మ అంతే ప్రేమతో వండి పెడుతుంది. రోజు మా మమ్మీయే తినిపించేది, బట్ ఈరోజు నేను తింటున్నాను, అందుకే మా ఆయన గారు వీడియో తీస్తున్నారు అనమాట. ఇక్కడ చూసారా, ఈ ఫ్రూట్ పేరు మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. మా బాబుగాడు అయితే హ్యాపీగా బజ్జున్నాడు అనమాట. ఇంకా అదే చెప్పాను కదండి, అమ్మమ్మ వాళ్ళకి బాగాలేదని చెప్పేసి ఇంకా మధురవాడ వెళ్ళామండి. ఫస్ట్ మా మా పిన్ని వాళ్ళు వచ్చారు. సో అక్కడికి వెళ్ళాక అప్పుడు వెళ్ళాం. మా అక్క చూసారా మామిడి పండు కాసి చూస్తుంది. నేను అదే చెప్తున్నాను, అలా చూడడమే తప్పించి నువ్వు ఏమైనా సాహసం చేసావంటే దాని మీద కాకవుతావు, ఇంక సాహసం చేయకు, వెళ్ళిపోదాం దా అని చెప్పేసి అన్నాను. అది సర్లేండి, బ్యాక్ సైడ్ ఏమైనా మీకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే అడ్జస్ట్ అయిపోండి. మా బాబుని ఫోన్ వేసి ఇచ్చి కూర్చోబెట్టి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆల్రెడీ మీ మీరు లాస్ట్ వీడియోస్ చూసే ఉంటే మీకు చెప్పాను కూడా, మా బాబుని క్యారీ చేస్తూ నేను అన్ని వీడియోస్ చేసుకోవాలని. సో ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. ఇక్కడ చూసారా మధురవాడలోని సిక్స్ అవుతుంది, బట్ ఎంత ఎండ ఉందో చూసారా, అసలు ఎవరు నమ్మరు, కానీ అదే నిజమండి, సిక్స్ అవుతుంది. అదే నేను మా చెల్లి నవ్వుకుంటున్నాం. ఈవిడ ఈ అమ్మాయి మా పిన్ని వాళ్ళ కూతురు. మా బాబు నా రోజు అంతా ఇదే క్యారీ చేసింది. Thank you so much చిట్టి చెల్లి. ఇటు చూసారా, ఇంకా పప్పీస్ని చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో. ఆ బ్రౌన్ ఉంది కదండి, అదే బిస్కెట్ అండ్ వైట్ కలర్, అది యాక్చువల్లీ మేము తీసుకొని వచ్చేద్దాం అనుకున్నాము. మా ఆయన గారు అన్నారు మన దగ్గర ఆల్రెడీ పప్పీ తల్లి ఉంది కదా, ఇంకొక పప్పిని తీసుకుని వస్తే అది ఉంచుతుందా ఉంచదు, వద్దులే మన పప్పీకే పిల్లలు పుడతాయి కదా, ఇంకొద్దు వేస్ట్ కదా అని చెప్పేసి అన్నారు. యాక్చువల్లీ చెప్పాలి అంటే నేను ఒక మదర్ని కదండి, మన పిల్లల్ని మన పిల్లలు ఎవ ఏవైనా ఇష్టంగా కోరుకుంటే అవి ఎవరు తాకుండా ఉంటారండి, ఏ మదర్ అయినా అంతే, నేను కూడా అంతేనండి. ఇక్కడ చూసారా మా ఆయన గారు నిన్నే జైలు నుంచి రిలీజ్ అయ్యి ఇప్పుడే వచ్చినట్టు ఎలా చూస్తున్నారు నాకు కాసి. ఈవిడే మా మా పిన్ని వాళ్ళ కూతురు, ఇక్కడ ఉన్నది మా పిన్ని, సో చూపించలేదు. ఇక్కడ నూడిల్స్ తిన్నామండి, పర్వాలే అంతంత తినచ్చు. ఇంకా హాస్పిటల్కి వచ్చేసామండి. ఇంకొక విషయం ఏంటంటే నేను చాలా లక్కీ అనుకోలేండి. ఎందుకు అని అంటే వీడియో మొత్తం చూస్తే లాస్ట్ వరకు మీకు అర్థమవుతుంది. ఎందుకు లక్కీ అంటున్నానంటే మా ఆయన ఆ మ్యారేజ్ అయిన కాడ నుంచి మా అమ్మ కన్నా బాగా చూసుకున్నారండి. చూసారా, నాకు ఇస్తే ఆ బ్యాగ్ బరువు అయిపోతుందని చెప్పి మా ఆయనగారే పట్టుకున్నారు. అలా ఎంతమంది ఉంటారు చెప్పండి. సర్లేండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా చేయండి అండి. బాగుందో బాగాలేదో ఏదో ఒకటి, అప్పుడు నేను హ్యాపీగా ఫీల్ అవుతాను కదండి. ఇంత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, జస్ట్ మీరు ఒక కామెంట్ పెడితే నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. అది గుడ్ అవ్వండి, బ్యాడ్ అవ్వండి, నేను ఏదైనా ఫీలింగ్ తీసుకోను. సో మీరు ఏదైనా సరే నాకు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. అక్కడి నుంచి మా ఇంటికి వచ్చేసి ఇంకా బొజ్జున్నమాట. ఇదంతా కూడా చూసారా. అసలేం చెప్పడం మర్చిపోయానండి, ఇంటికి వచ్చే దారిలో స్నేక్ చూసానండి. అదే ఫస్ట్ టైం నేను స్నేక్ చూడడం. చాలా ఈసారి కనుక చూస్తే మీకు ఖచ్చితంగా వీడియో తీసి షేర్ చేస్తానండి, మర్చిపోకుండా. సర్లేండి, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. Like me.